యాకోబు పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగు వచనం. నా సహోదరులారా, క్రియలు లేనప్పుడు ఎవడైనను తనకు విశ్వాసము కలదని చెప్పిన ఎడల ఏమి ప్రయోజనము? అట్టి విశ్వాసం అతన్ని రక్షించగలదా? సహోదరుడైనను సహోదరైనను దిగంబరులైన ఆనాటి భోజనము లేకున్నప్పుడు మీలో ఎవడైనను శరీరంలో కావలసిన వాటిని ఇయ్యక సమాధానమై వెల్లుడి, చలి కాచుకునుడని తృప్తి పొందుడని చెప్పినడలా ఏమి ప్రయోజనము? గమనించండి. అలాగనే విశ్వాసము క్రియలు లేనిదైతే అది ఒంటిగా ఉండి మృతమైన దగును. గమనించిన ఇక్కడ దేవుడు యాకోబు అంటున్నాడు, క్రియలు లేనటువంటి విశ్వాసం మృతము. దాని విశ్వాసం గురించి చెప్తున్నాను. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడైనట అసాధ్యం. కనుక దేవుని దగ్గరకు వచ్చేటువంటి వాడు విశ్వాసంతో రావాలన్నటువంటిది వాక్యం సెలవిస్తుంది. ఇప్పుడు ఆ విశ్వాసం అంటే ఎలా కనబడుతుంది మనకి? విశ్వాసం అంటే ఆత్మ సంబంధమైనటువంటిది. ఇప్పుడు చాలామంది నాకు విశ్వాసం ఉందని, క్రియలు లేవు కానీ విశ్వాసం ఉందని చెప్పుకుంటారు చాలామంది. అలాంటి సిచ్యువేషన్ ఇక్కడ కూడా ఏర్పడింది. యాకోబు కాలంలో కూడా కొంతమంది ఏం చెప్తున్నారంటే, మాకు క్రియలు లేవేమో కానీ మాకు విశ్వాసం ఉంది అని చెప్తున్నారు. కనుక ఇప్పుడు అలాంటి వారి గురించి ఇక్కడ యాకోబు రాస్తూ నిజంగా ఇక్కడ చెప్తూ ఉన్నాడు. నిజంగా ఇది చాలా ప్రాముఖ్యం ఉంటుంది. ఎందుకంటే విశ్వాసం అంటే క్రియల్లో ఎలాగో కనపరచాలి అనేటువంటిది ఇక్కడ ఇక్కడ యాకోబు క్లియర్గా మనకు చెప్తున్నాడు. ఎందుకంటే కొంతమంది విశ్వాసం ఉందని చెప్పుకుంటూ క్రియలు లేకుండా జీవిస్తున్నారు. వాళ్ళ గురించి ఇక్కడ రాస్తూ ఈ విషయాన్ని చెప్తున్నాడు, క్రియలు లేనటువంటి విశ్వాసం మృతము. ఇప్పుడు ప్రార్థన గురించి మనం మాట్లాడుకున్నప్పుడు అది విశ్వాసం ఎలా కనపరుస్తాం ప్రార్థనలో అనంటే, సింపుల్గా చెప్పాలంటే అసలు ప్రార్థన చేయడమే విశ్వాసాన్ని కనపరచడం. అసలు ప్రార్థన అటువంటిది చేస్తున్నామంటేనే అసలు విశ్వాసం, విశ్వాసాన్ని కనపరుస్తున్నాం. క్రియలు లేవు అని, క్రియలు లేకపోయినా సరే పర్వాలేదు నాకు విశ్వాసం ఉందని చెప్పుకునేటువంటి వారి గురించి మాట్లాడుతూ ఇక్కడ యాకోబు అంటున్నాడు, క్రియలు కనుక లేకపోతే నీ విశ్వాసము మృతము. ఇంకా కిందన మాట్లాడితే అక్కడ అంటాడు యాకోబు, దెయ్యాలు కూడా నమ్ముతున్నాయి అంటున్నాడు.
చూడండి, ఇక్కడ ఎంత ఎక్స్ట్రీమ్కి వెళ్ళాడంటే అంటున్నాడు, దయ్యాలు కూడా నమ్మి వణుకుచున్నాయి అంటున్నాడు. అంటే ఇక్కడ ఏమంటున్నాడంటే దయ్యాలు కూడా నమ్ముతున్నాయి అన్నప్పుడు నేను కూడా నమ్ముతున్నాను చెప్పుకుంటూ దాని తగ్గట్టు క్రియలు లేకపోతే ఆ దయ్యానుకున్నటువంటి విశ్వాసాన్ని నాకు ఎటువంటి దయ్యానుకున్నటువంటి విశ్వాసానికి నా విశ్వాసానికి ఎటువంటి వ్యత్యాసము కనబట్టలేదు. కానీ ఇక్కడ అంటున్నాడు, విశ్వాసం అంటే ఉన్నప్పుడు ఖచ్చితంగా క్రియలు అది కనబడే తీరాలి. గమనించండి, రక్తస్రావం గల స్త్రీ పన్నెండు సంవత్సరాల ప్రాబ్లం ఫేస్ చేస్తుంది ఆమె. కానీ ఆమె ఒకరోజు అనుకుంది, నేను వెళ్ళి ఆయన వస్త్రపు చెంగును మాత్రం ముడితే నేను బాగుపడతాను అనుకుంది. ఇప్పుడు చూడండి, అక్కడ ఆమె ఆమె విశ్వాసాన్ని ఎలా చూస్తాం? యేసుప్రభు అన్నారు, అమ్మ కుమారి, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచాను. అక్కడ యేసుప్రభు నా అభిషేకుని స్వస్థపరిచాను అంటలేదు, నా శక్తిని స్వస్థపరిచాను అంటలేదు ఆయన, లేదా దేవుడిని స్వస్థపరిచాను అంటలేదు, లేదా నువ్వు అందరిలా కాదు, నువ్వు చాలా లక్కీ దాన్ని అంటలేదు. అక్కడ యేసుప్రభు ఆ క్రెడిట్ అంతా కూడా తన మీద కానీ దేవుని మీద కానీ తన అభిషేకాన్ని మీద కానీ రప్పించుకోవట్లేదు. కానీ అంటున్నారు, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచాను. ఇప్పుడు దాన్ని బట్టి మనం ఏం గ్రహిస్తామంటే, ఆమె విశ్వాసం ఆమెను స్వస్థపరిచింది అన్నప్పుడు మన దగ్గరకు వస్తారు, మన విశ్వాసం మన జీవితంలో కార్యాన్ని జరిగిస్తుంది. అక్కడ వేరే కారణం కాదు, అక్కడ అక్కడ దేవుడితో సంబంధం కాదు, ఇంకా లేదు ఆయన శక్తి సామర్థ్యం అంటుంటది కాదు. నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచానని యేసుప్రభు ఆమెతో చెప్పిన మాట వాస్తవం అయితే, దాన్ని బట్టి మనతో కూడా దేవుడు ఏమంటున్నాడంటే, నీ విశ్వాసం నీ జీవితంలో కార్యాలని జరిగిస్తుంది. కాబట్టి అక్కడ దేవుడితో సంబంధం లేదు. ఇప్పుడు చూడండి, అక్కడ ఆమె విశ్వాసం క్రియలు ఎలా కనబడుతుంది తెలుసా? పన్నెండు సంవత్సరాల నుంచి ఆమె అనేక డాక్టర్ దగ్గరికి వెళ్ళి వచ్చింది, ప్రయాసపడింది, ఏం జరగలేదు. ఇప్పుడు ఆమె ఇంట్లో కూర్చొని ఓ రోజు యేసుక్రీస్తుని గురించి మాట విన్న తర్వాత ఆమె అనుకుంది, నేను వెళ్ళి ఆయన వస్త్రపు చెంగుని మాత్రం ముడితే బాగుపడుతును. అది ఆమెకున్నటువంటి విశ్వాసం. మేముంటుందంటే నేను ముట్టుకుంటే స్వస్థ పొందుతాను, అది ఆమెకున్న విశ్వాసం. కానీ అది ఆమెను స్వస్థపరచదు. ఇప్పుడు చాలా మంది వారు ప్రార్థన చేసుకుంటే దేవుడు సహాయం చేస్తారని చాలా మంది నమ్ముతారు, చర్చికి వెళ్తే దేవుడు సహాయం చేస్తారని చాలా మంది నమ్ముతారు, ఆ దేవుడు ఖచ్చితంగా మనం హెల్ప్ చేస్తారని చాలా మంది నమ్ముతారు. కానీ నేను అంటాను, నమ్ముతున్నాము కరెక్టే, అది క్రియల్లో కనబడుతుందా? రక్తస్రావం కలిస్తే క్లియర్గా అంటుంది, నేను వెళ్ళి ఆయన వస్త్రం చెంగును మాత్రం ముడితే నేను బాగుపడతాను. అది విశ్వాసం. అది ఉంటే చాలు, యాక్చువల్ అది విశ్వాసమే. ఆయన వస్త్రం చెంగును ముట్టుకుంటే నాకు స్వస్థత, అది విశ్వాసం. కానీ అలా ఆ విశ్వాసము సరిపోతుందా? ఆమె ఆయన వస్త్రపు చెంగును ముట్టుకుంటే స్వస్థత పొందుకుంటాను ఆమె అనుకుని ఇంట్లో కూర్చుంటే స్వస్థత వస్తుందా అంటే, అలా కూర్చుంత మాత్రం ఆమెకు స్వస్థత రాదు. ఆమె ఏం చేయాలంటే, ఆమె విశ్వాసించి విశ్వసించింది, విశ్వసించినటువంటిది ఇప్పుడు క్రియల్లో ఆమె చూపించాల్సి ఉంటుంది. అంటే దేవుడి దగ్గరకు వస్తే ప్రతిఫలం దయచేస్తాడని తెలుసు, ఆమె నమ్ముతుంది. కానీ ఇప్పుడు దేవుని దగ్గర వెళ్ళాల్సి ఉంటుంది. దేవుని వద్దకు వచ్చి వాడు ఆయన ఉన్నాడనియు తనను వెదకు వారికి, వెదకడం అనేటువంటిది క్రియకి సంబంధించింది. ఆయన బహుమానం దయచేస్తాడండి, ఆయన ఆయన దగ్గరికి వెళ్తే ఆయన ఇస్తాడండి అనేటువంటి విశ్వాసం. వెతకటము అనేటువంటిది క్రియలకు సంబంధించినటువంటిది. యేసు ప్రభు కూడా ఏమి తిందము, ఏమి తాగుదాము, ఏమి ధరించుకుని దేని గురించి మీరు చింతపడద్దు అంటూ, అవన్నీ మీకు అక్కర ఉన్నవి మీ పరలోకపు తండ్రికి తెలుసును, కాబట్టి మీరు నా రాజ్యం నీతిని మొదట వెతకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. సో అక్కడ కూడా ఆయనకు అక్కర ఉన్నవి మీకు అక్కర ఉన్నవి ఆయన తెలుసు కాబట్టి అన్నప్పుడు నువ్వు ప్రార్థన చేయ చేయాల్సిన అవసరం లేదు, ఏం చేయాల్సిన పని లేదు, నువ్వు కూర్చుంటే పని అయిపోద్దని చెప్పలేదు యేసు ప్రభు. వెతకండి, అది కూడా క్రియే. మీరు ఏదైతే దేవుడు దయచేస్తారని నమ్ముతున్నారో, ఆయనకు అన్నీ తెలుసు నమ్ముతున్నారో, నమ్మినప్పుడు క్రియల్లో దాన్ని చూపించండి అంటున్నాడు యేసు ప్రభు కూడా. ఇక్కడ మీరు వెతకండి. అందుకని యేసు ప్రభు చెప్పారు చూసారు, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అది కూడా క్రియ. అక్కడ అడగమన్నది కూడా క్రియే, వెదకమన్నది క్రియే, తట్టమన్నది కూడా క్రియే. ఇప్పుడు చూడండి, సహజంగా తొంభై శాతం మంది క్రైస్తవులు ప్రార్థన చేస్తే దేవుడు ఆలకిస్తాడని చాలా మంది తెలుసు, కానీ ప్రార్థన చేయరు. ఇప్పుడున్నటువంటి ప్రాబ్లం అది. చాలా మందికి చాలా విషయాలు తెలుసు కానీ చేయరు. అదేంటంటే మన విశ్వాసం ఏంటంటే క్రియల్లో కనపరచనంత వరకు ఆ విశ్వాసం మృతమే అంటున్నాడు ఇక్కడ యాకోబు. దెయ్యాలు కూడా నమ్ముతున్నా అంటున్నాడు, కానీ దెయ్యాలు మారు మనసు పొందవు, దెయ్యాలు పరలోక రాజ్యం జారు. అవి నమ్ముతున్నాయి కానీ మారు మనసు పొందవు. అలాగే మనం కూడా నమ్మి క్రియల్లో దాన్ని కనపరచకపోతే, మనం విశ్వసించి దాని క్రియల్లో అనగా ప్రార్థన ద్వారా, దేవుని రాజ్యం వెతకటం ద్వారా, దేవుని అడగటం ద్వారా, తట్టడం ద్వారా, ఇవన్నీ ద్వారా మనం క్రియల్లో దాన్ని చూపించకపోతే ప్రతిఫలం ఏమీ లేదు. కాబట్టి దేవుని వద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని తన వెదుకు వారికి ఫలము దయచేయడు నమ్మవలన కదా. నువ్వేంటంటే దేవుని దగ్గరకు వస్తున్నప్పుడు దేవుడు దయచేస్తాడని నమ్మాలి. రెండోది నువ్వు వెతుకుతూ ఉండాలి. వెతకడం అంటే క్రియకు సంబంధించింది. అందుకనే మనం ఒకటి ఖచ్చితంగా నమ్మాలి, నేను నమ్ముతున్నట్టే సరిపోదు, క్రియలో దాన్ని మనం కనపరిచే వారం ఉండాలి. కనపరచంత వరకు మన విశ్వాసము మృతముగానే ఉంటుంది. విశ్వాసానికి లైఫ్ ఇచ్చేది క్రియలు. అందుకని గమనించాలి మనం. అందుకనే క్రియలు అంటే చాలా ప్రాముఖ్యం అవుతుంది ఇప్పుడు ఇక్కడ. అందుకని మనం మనం నోరు తెరిచి ప్రార్థన చేయడం ప్రాముఖ్యం అవుతుంది. నేను నమ్మానండి అంటే సరిపోదు, నోరు తెరిచి ప్రార్థన చేయడం ప్రాముఖ్యం, వెతకడం ప్రాముఖ్యం, ఆయన రాజనీతిని వెతకడం ప్రాముఖ్యం. అటు రక్తస్రావం స్త్రీ ఎలాగైతే ఆ రోజున నేను వెళ్ళి ఆయన వస్త్రచంగును ముట్టుకుంటాను, ముట్టుకుంటే బాగుపడతాను అనుకుని ఇంట్లో కూర్చోలేదు ఆమె, అనుకోని బయటికి వెళ్ళింది. ఇప్పుడు చూడండి, ఆమె వెళ్ళడం తీసినా ఎంతోమంది జనసమూహం ఉన్నప్పుడు యేసుప్రభు దగ్గర పట్టుకోవడం చాలా కష్టం. కానీ కానీ అది పెద్ద ప్రాబ్లం అనిపించలేదు ఆమెకు. ఎంతమంది జనసమూహం ఉన్నా సరే, యేసుప్రభు చుట్టూ మూగినా సరే, యేసుప్రభు ముట్టుకోవడం సాధ్యమైన విషయం ఆమె నమ్మింది. నేను అక్కడికి వెళ్ళగలను నమ్మింది. వెళితే కార్యం ఆటోమేటిక్గా జరుగుతుంది. అసలు యేసుప్రభుతో సంబంధం లేదు అసలు. అందులో చూసుకుంటే అద్భుతంలో అసలు యేసుప్రభు అసలు ఏమనలేదు. అసలు యేసు అమ్మ నువ్వు స్వస్థత కలదని వెళ్ళు అనలేదు, లేదంటే ఇంకేమనలేదు. స్వస్థత పొందుకున్న తర్వాత యేసుప్రభు అసలు ఆమె వైపు తిరిగారు. సరే, అంటే అక్కడ ఏం జరిగిందంటే ఆమెకు విశ్వాసం ఉంది, దాని తగ్గ క్రియలు కూడా ఉన్నాయి. నేను వెళ్ళాను వస్త్రం ముట్టుకుంటే బాగుపడతానండి, కానీ వెళ్ళలేకపోతానండి అంటలేదు ఆమె.
వెళ్దామంటే చాలామంది జనాలు ఉన్నారని అంటలేదు. ఆమె ఏమంటుంది అంటే ముట్టుకుంటే బాగుపడతాను అందుకున్నది విశ్వాసం. ఇప్పుడు దాన్ని క్రియల్లో కనపరిచింది. ఎంతమంది జనం ఉన్నా సరే విశ్వాసం గలవాడు పట్టించుకోడు. అది ఎన్ని అభ్యంతరం చేస్తారో దాన్ని పట్టించుకోడు, అన్ని ఛేదించుకుంటూ ముందుకెళ్తాడు. ఎందుకంటే ఒకడు నమ్ముతాడు, విశ్వసించేటువంటి ఏం నమ్ముతాడంటే ఆ ప్రాబ్లం ఉంది కానీ నేను దాని కనుక దాటుకుని ముందుకెళ్ళగలిగితే ఆ తర్వాత ప్రాబ్లం ఇక ఉండదు. ప్రాబ్లం కనబడుతుంది. యేసు ప్రభు చుట్టూ బోల్డు మంది జనం ఉన్నారు, ఆయన దగ్గరికి ఎలా వెళ్ళాలి అర్థం కాదు. కానీ ఒకటి తెలుసు, ఎలాగైనా సరే నేను వెళ్తానంటే వాళ్ళకి తెలుసు, వెళ్ళడం తెలుసు వాళ్ళకి. విశ్వాసం గల వారు ఎలాగైనా సరే తట్టడం తెలుసు వాళ్ళకి. అది ఆలస్యమైందనో లేదంటే కష్టం అండనో అడ్లు వచ్చిన ఆటంకాలు వచ్చింది చెప్పి వాళ్ళు ఆపరు. నిజమైనటువంటి విశ్వాసం ఎలా కనబడుతుందంటే క్రియల్లో దేవుని అడగటం ద్వారా, దేవుని తట్టడం ద్వారా, దేవుని వెతకటం ద్వారా మన విశ్వాసం కనపరచబడుతుంది. క్రియలు లేని విశ్వాసము మృతము అంటున్నాడు. మృతమైనటువంటి విశ్వాసంతో మనం చేసి దానివల్ల వచ్చే బెనిఫిట్ ఏమి లేదంటున్నాడు. అందుకే మనకు విశ్వాసం ఉందనుకున్నప్పుడు దానికి ఊపిరిని పోసేదే, జీవం పోసేదే క్రియలు. అందుకని మనం విశ్వసించడానికి ఎంత కష్టపడుతున్నాం, ప్రయాసపడుతున్నామో అది క్రియల్లో చూపించినప్పుడు అంతే కష్టపడాలి. అంటే అడ్లు వస్తాయి, విశ్వాసానికి వ్యతిరేకంగా కష్టాలు వస్తాయి. నమ్మడానికి ఒకసారి కార్యం ఆలస్యం అవుతున్నప్పుడు జరగట్లేదు ఏంటా అని అనిపిస్తుంది. కానీ ఇంక నువ్వు దేవుడు చేస్తావు నమ్మకం మనం కలిగి ఉండాలి, దానికోసం పోరాడతాం. కానీ అక్కడితో సరిపోదు, నువ్వు విశ్వసించడానికి నువ్వు పోరాడాల్సి ఉంటుంది. అదే సమయంలో నువ్వు విశ్వసించినటువంటి దాన్ని క్రియల్లో కనపరచడానికి నువ్వు పోరాడాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం ఏంటంటే నేను ప్రయత్నం చేశానండి అంటాం, కానీ బైబిల్ మరి ఎక్కడైనా సరే చూడండి, విశ్వసించినటువంటి వాళ్ళు బైబిల్లో దేవుని ద్వారా అద్భుతాలు పొందినటువంటి ఎవరు కూడా నా వల్ల నా వల్ల ఇది నేను చేశానండి ఇంక నేనేం చేయనండి అని ఎవరు అనలేదు. ఒకసారి నలుగురు అయితే ఒక ఏకంగా ఇంటిపై కప్పిప్పే కిందకి ఒక వ్యక్తిని దించారు. వాళ్ళు జనసమూహం ఉన్నారు, కానీ వాళ్ళకి ఎన్నోట్లు వచ్చినాయో పాపం చాలా దూరం పాపం తీసుకొచ్చారు. కానీ గుమ్మంలో అంతా జనాలే, అవ్వలేదు. అయినా సరే వాళ్ళు అసలు ఎవరు ఊహించినటువంటి రీతిలో మార్గాన్ని వెతుక్కొని పైనుండి కిందకి దించారు. ఇప్పుడు వాళ్ళు అలా చేయగలిగినప్పుడు, వారి విశ్వాసం అలా చేయగలిగినప్పుడు మన విశ్వాసం కూడా అయితే చేయగలదు. కాకపోతే మనం ఏంటంటే నేను విశ్వాసం కదా దేవుడు చూస్తాడంటే దేవుడు ఏదో రకంగా బహుమానం దయచేస్తాడండి, ఏదో రకంగా దేవుడు చూసుకుంటాడు అంటాం. కానీ దేవుడు అదే దేవుడు యాకోబు పత్రికలు అన్నాడు, క్రియలేని విశ్వాసము మృతము. కాబట్టి ఇక్కడ మనం ఏం చేయాలి, ఏదైతే నమ్ముతున్నాం అంటున్నామో నమ్మేదాన్ని ఖచ్చితంగా క్రియల్లో కనపరచాల్సి ఉంటుంది. క్రియల్లో కనపరిచినంత వరకు మనం ఎంత గొప్పగా విశ్వాసం ఉంచినా సరే దానివల్ల ప్రతిఫలం రాదు. ఇప్పుడు విశ్వసించినంత మాత్రం నీకు మార్గం సరళం చేయబడుతుందని కాదు, విశ్వసించిన తర్వాత దాన్ని నమ్మి దాన్ని క్రియల్లో కనపరిచేటప్పుడు కూడా నీకు అభ్యంతరాలు వస్తాయి. అభ్యంతరాలు వచ్చినప్పుడు కూడా దాన్ని ఛేదించుకుంటూ ముందుకి వెళ్ళడమే. పాపం ఆమె రక్తస్రావం వస్తే పన్నెండు సంవత్సరాల నుంచి పాపం అనేక మంది డాక్టర్ దగ్గర తిరిగిందంట, బోల్డ్ డబ్బు ఖర్చు పెట్టింది. అసలు ఒక డాక్టర్ ఇంకో డాక్టర్ తిరగడానికి అసలు బోల్డ్ అంత నిరీక్షణ కావాలి, బోల్డ్ అంతా డబ్బు ఖర్చు పెట్టాలి, ఎంతో ప్రయాసం డాక్టర్ దగ్గరికి వెళ్ళడమే. అయినా సరే పన్నెండు మంది పన్నెండు సంవత్సరాలు డాక్టర్ దగ్గరికి వెళ్ళి వెళ్ళి తిరిగిన తర్వాత కూడా ఓ రోజు మొత్తం అన్నీ మనుషుల వల్ల కాదన్నప్పుడు యేసు ప్రభు కొంచెం వింది. అప్పుడు అనుకుంది, ఏం దగ్గర ఒకసారి ట్రై చేద్దాం అనుకోలేదు.
ఆమె ఏమనుకుంది తెలుసా? డాక్టర్ వల్ల కూడా ఉన్నప్పటికీ ఆమె విశ్వాసం ఏముందంటే, నేను ఇలా ఆయన వస్త్రపు చెంగును ముట్టుకుంటే ఖచ్చితంగా బాగుపడతాను. డాక్టర్ వల్ల అవ్వలేదు, ఈయన వల్ల ఏమైనా అవుద్దేమో చూద్దాం అనుకోలేదు ఆమె. డాక్టర్ వల్ల అవ్వలేదు, కానీ నేను గనక ఆయన దగ్గరికి వెళ్ళగలిగితే, ఆయన వస్త్రపు చెంగును ముట్టుకోగలిగితే నేను బాగుపడతాను. దాన్ని బట్టి మనకి ఎవరితో తెలుసా? యేసుప్రభు వస్త్ర చెంగును ఇలా గాల్లో విసిరి మీరు అందరూ పట్టుకున్నట్టే స్వస్థత రాదు. అపోస్తులు అందరూ వస్త్రం పట్టిన మాత్రం మన స్వస్థ రాదు. మన విశ్వాసాన్ని బట్టి వాళ్ళని పట్టుకుంటే స్వస్థ వస్తుంది. అప్పుడు కొంతమంది బట్టలు తెచ్చి పట్టుకుని స్వస్థ వస్తుంది అంటారు. బట్టల ద్వారా పట్టుకుని స్వస్థని బైబిల్ ఎక్కలేదు. నీ విశ్వాసం. యేసుప్రభు వస్త్రానికే ముట్టుకుంటే యేసుప్రభు అన్నారు, నా బట్టలు కాదమ్మా, నా శక్తి కాదమ్మా, నీ విశ్వాసం అన్నప్పుడు అపోస్తుల కార్యం కూడా, అపోస్తుల పద్ధతి కూడా అదే. ఇప్పుడైనా సరే ఎంత భక్తుడైనా సరే వాడు వస్త్రపు చెంగు పట్టుకుంటే స్వస్థత రాదు. పట్టుకున్న స్వస్థ వస్తుంది, కానీ వస్త్రపు చెంగు వల్ల రాదు. ఆ వ్యక్తికి అభిషేకాన్ని బట్టి రాదు, పట్టుకున్నటువంటి వ్యక్తికి విశ్వాసాన్ని బట్టి వస్తుంది. నీ విశ్వాసం స్వస్థపరుస్తుంది అన్నప్పుడు ఎవరినైనా సరే విశ్వాసమే స్వస్థపరుస్తుంది. నా వస్త్రం స్వస్థపరుస్తుంది అనలేదు. నువ్వు చాలా లక్కీ అమ్మా, అందరికీ దొరకదు ఇది, నీకు భలే ఛాన్స్ దొరికింది, దేవుడు నీ పట్ల చిత్తంగా అన్నాడు కాబట్టి నీకు భలే లక్కీ అనలేదు యేసు ప్రభు. నేను అందరికీ ఇలా జరగదు, నీకు ఎందుకు అలా జరిగింది, నువ్వు చాలా అనలేదు, అదృష్టవంతురాలు అనలేదు. నీ విశ్వాసమే సరే, నీ విశ్వాసమే. అందుకంటే మన విశ్వాసం దేవుడు అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు. మన జీవితంలో కార్యాలు జరగడం మన మన విశ్వాసం అంత ఇంపార్టెన్స్, అక్కడ అంత ఇంపార్టెంట్ మన విశ్వాసం. అందుకని ఇప్పుడు ఏమంటానంటే, దేవుని దగ్గర కార్యాలు జరగాలంటే రెస్పాన్సిబిలిటీ మన చేతుల్లోనే ఉంది. నా జీవితం జరగాలన్నప్పుడు నా చేతుల్లోనే ఉందన్నట్లుగా నేను బిహేవ్ చేయాలి, అలా నేను జీవించాలి. అక్కడ రక్తస్నానం కలిసి ఎవరో యేసుప్రభు వస్తే నేను పట్టుకుంటాను, ఏం చేయండి అందరి దగ్గర వెళ్ళకూడదు కదా, వెళ్ళాను కదా అనుకోలేదు ఆమె. ఆమె వెళ్ళింది. జనరల్ సహజంగా వెళ్ళరు ఎవరు, కానీ ఆమె వెళ్ళింది ఆ రోజున. జనసం ఒంటరిగా వెళ్ళలేదు. ఒంటరిగా యేసుప్రభు ఒంటరిగా తిరిగితే ఆ ఛాన్స్ సద్వినియోగం చేస్తుంది అనుకున్న ఆమె అనుకోలేదు. ఎప్పుడైతే ఆమె నమ్మిందో, నమ్మిందని ఇమ్మీడియట్ క్రియలు చూపించింది ఆమె. వెళ్దామన్నారు పాప జనాలు అందరూ ఉన్నారు కదా, రాత్రి తొమ్మిది అయ్యాక సీక్రెట్గా వెళ్ళొస్తాను ఆయన దగ్గరికి అనుకోని కూడా అనుకోలేదు. ఎప్పుడైతే ఆమెలో ఆమెకు ఒక విశ్వాసం కలిగిందో, నేను మా పట్టుకుంటే చాలు వస్త నేను వస్త్రం పట్టుకుంటే చాలు నాకు స్వస్థ అనుకుందో, ఇప్పుడు ఎలాగెళ్ళాలి అని ఆలోచించలేదు, వెళ్ళిపోయింది అంతే. ఒకసారి ఆ రకమైనటువంటి విశ్వాసం ఉంటే దాన్ని ఇమ్మీడియట్ క్రియలు చూపించేది, చూపిస్తాం కూడా. ఆమె అలాగనే వెళ్ళిపోయింది వెంటనే, ఎవరి గురించి ఆలోచించుకోలేదు. యేసుప్రభు తిరిగి అంటున్నారు, ఆమె స్వస్థత పొందుకున్న తర్వాత అసలు యేసుప్రభు దృష్టిలో ఆమె పడింది. సరే, అసలు అది గొప్ప విషయం. అందుకంటాను, ప్రభు యేసుప్రభు కరుణించి కరుణించని వంద సార్లు అన్నా సరే నువ్వు చేయాల్సిన చేయనంత వరకు వేస్టే. అడే యేసుప్రభు అందరూ స్వస్థపరచడం రెడీగానే ఉన్నారు. ఆయన ఏమిలాగే ఇంకో వంద మంది వెళ్ళి పట్టినా వంద మంది స్వస్థత పొందుకుంటారు అక్కడ.
కానీ ఈ మొక్కది విశ్వాసంతో పట్టుకుంది. ఆమె పట్టుకున్నప్పుడు యేసు ప్రభు చాలా ప్రత్యేకంగా అనిపించింది. మన ప్రార్థన కూడా అలా అనిపించాలి దేవునికి. ఇది అందరిలాగా అందరూ అన్ని చోట్లకి రాయేశ్వర చూసాం, ఇక్కడ కూడా రాయేశ్వర చూద్దాం, అన్ని చోట్ల ప్రయత్నం చేస్తాం, ఇక్కడ కూడా ఒకసారి ప్రయత్నం చేసి చూద్దాం అన్నట్లుగా చేస్తే దానివల్ల పని అవ్వదు. నిజంగా దేవుని దగ్గరకు వస్తున్నప్పుడు నమ్మేమా రావడమే, వచ్చేమా వెతకడమే. ఎందుకు వెతకాలంటే నువ్వు వెతికి తప్పకుండా నీకు దొరుకుతుందని దేవుడు చెప్పాడు. దేవుని వద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని తన వెదుకు వారికి ఫలము దశరా. అందుకే అంటాను, దేవుని సన్నిధిలో మన ప్రయాసం ఇప్పుడు వ్యర్థం, క్రీస్తుని ప్రయాసం వ్యర్థము కాదు. అందుకే అన్న క్రియల కొరకు కష్టపడతాం. ఎందుకు తెలుసా? వెతుకుతున్నాను. ఎందుకు వెతుకుతున్నా అంటే ఉంది, నేను వెతికితే దొరుకుతుంది కాబట్టి ఖచ్చితంగా వెతుకుతున్నాను. అసలు ఉందో లేదో తెలియకపోతే వెతకడం కూడా టైం వేస్టే. కానీ ఉంది అనుకుంటే ఖచ్చితంగా వెతుకుతాం. వెతికేవాడు ఎందుకు వెతుకుతున్నావు అని అడిగితే ఇక్కడ ఇక్కడ అక్కడ ఉంటుందండి, కనబట్టలేదు కానీ వెతుకుతున్నాను అంటాడు. కనబట్టలేదు ఎందుకు వెతుకుతున్నావు అంటే కనబట్టలేదు కాబట్టి వెతుకుతున్నాను, వెతికితే తప్పకుండా అది దొరుకుతుంది కాబట్టి వెతుకుతున్నాను. మన క్రియలు కూడా అంతే. ప్రార్థనలో కానీ ఏదైనా సరే ఏదైతే నమ్మామో దాని కొరకు కష్టపడినా సరే ప్రయాసపడినా సరే ఓ టైం వస్తే ప్రతిఫలం తప్పకుండా దొరుకుతుంది. ఎందుకంటే చూడండి, క్రైస్తవ జీవితంలో దీని కొన్ని ఇలాంటి ఆధిక్యతలు మనం పొందుకోవాలంటే, ఆశీర్వాదాలు పొందుకోవాలంటే కొంత వెల చెల్లించాల్సిందే. అంటే ఎంతో కొంత మనము ప్రయాసపడాల్సిందే. ఊరినే ప్రతిఫలం దేవుని దగ్గర మనకి జస్ట్ ఒకసారి ఊహించండి, ఆ ఆ పన్నెండు సంవత్సరాల నుంచి ఆ ప్రాబ్లం అటువంటి ఆమె ప్లేస్లో మనల్ని పెట్టుకొని మనకు ఏదో ప్రాబ్లం ఉంది, మనం కూడా పన్నెండు సంవత్సరాల నుంచి ఆ ప్రాబ్లం సఫర్ అవుతున్నాం, ఎవరి దగ్గరికి వెళ్ళినా సాల్వ్ అవ్వలేదు. ఇప్పుడు యేసు ప్రభు దగ్గరికి వెళ్తే సాల్వ్ అవుతుంది మనకు తెలుసు. అప్పుడు ఏం చేస్తాం మనం? అది చాలామంది ఉన్నారని మనమైతే ఆగిపోతామేమో, కానీ ఆమె అయితే ఆగలేదు. నేను అంటాను, ఏ కారణం బట్టి కూడా ఆగకూడదు. అది విశ్వాసం అంటే అదే. ఎందుకంటే నువ్వు నిజంగా జెన్యూన్గా ఎంత నమ్మినా సరే క్రియల్లో కనబడినంత వరకు దయ్యానికి విశ్వాసం ఉంది, మనకి విశ్వాసం ఉన్నంతవరకే. దయ్యానికి విశ్వ ఇప్పుడు అందుకే చూడండి, కొంతమంది మనుషులు ఆ దేవుడు లేడని అంటారు. నాస్తికులు చాలామంది ఉన్నారు మనుషులు, కానీ దయ్యాల్లో నాస్తికులు నాస్తిక దయ్యాలు లేవు. దయ్యాలన్నీ కూడా దేవుడు నమ్ముతాయి. నాస్తికులు నమ్మరు, I mean మనుషులు కొంత నమ్మరు, కానీ దయ్యాలు మాత్రం ఖచ్చితంగా దేవుడు నమ్ముతాయి. యేసు ప్రభువే దేవుడు అనే విషయం కూడా ఖచ్చితంగా నమ్ముతాయి. కానీ మారు మనస్సు పొందో కాబట్టి వాటి పరలోక రాజ్యం లేదు. కానీ వాటికి తెలుసు యేసు ప్రభువే దేవుడు అని. చాలా సందర్భాలు అసలు మనకంటే ఎక్కువగా తెలుసు వాటికి, ఎందుకంటే అవి చూసున్నాయి ఆల్రెడీ. దురాత్మలు యేసు ప్రభువుని చూసున్నాయి కాబట్టి ఆ డౌట్ లేదు, యేసు ప్రభు దేవుడా కాదని డౌట్ వాటికి లేదు. మనుషులు డౌట్ పడతారు కానీ వాటికి డౌట్ లేదు. మనం కూడా యేసు ప్రభు దేవుడు నమ్ముతున్నాం, అందులో మనకి డౌట్ లేదు. కానీ దాని తగ్గ క్రియలు మనం వెతకాలి.
అదే చెప్తున్నాడు యాకోబు అక్కడ, వెతికితే ప్రతిఫలం తప్పకుండా దొరుకుతుంది. అందుకే అంటున్నాను, మనం ఏదైతే నమ్మామో నమ్మిన దాన్ని చేయడానికి ప్రయాసపడుతున్నప్పుడు, కష్టపడాల్సిన టైం కష్టపడుతున్నప్పుడు, చేయలేమనిపించినప్పుడు ఆ వాక్యాన్ని జ్ఞాపకం చేసుకోండి. దేవుని వద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని తన వెతికితే తప్పకుండా ఫలము దయచేస్తాడు. కాబట్టి నేను ఇప్పుడు వెతుకుతాను. ఎప్పుడైతే అది మనం ప్రార్థనలో చర్చికి రావడం ద్వారా ఇంక వెతకడం అంటే జస్ట్ చర్చికి వచ్చిన ఇంకా చాలా అన్నిలో అన్నీ ఉంటాయి. ఏదైతే నమ్ముతున్నామో చేయాల్సింది అవన్నీ అవన్నీ చేస్తున్నప్పుడు మనం దేవుని వెతుకుతున్నాం. వెతికితే తప్పకుండా ప్రతిఫలము దొరుకుతుంది. ఆమె ఇంట్లో కూర్చోలేదు, ఆమె యేసుప్రభు దగ్గరికి వెళ్ళింది, కష్టపడింది, మనుషులందరినీ దాటుకొని వెళ్ళి యేసుప్రభు వస్త్రం చెంగును ముట్టుకుంది. ఆమె ఆమె ఏదైతే చేసిందో అది నేను చేయగలిగితే చాలు స్వస్థ వస్తుందని ముందే ఆమె ఇంట్లో అనుకుంది. అనుకున్న ఖచ్చితంగా చేయగలిగింది, అనుకుంది, నమ్మింది, దాన్ని చేయగలిగింది. దాన్ని చేయగలిగినప్పుడు కార్యాన్ని పొందుకుంటాం. అందుకే మనం కూడా నమ్ముతున్నాం. ఏం నమ్ముతున్నాం? నమ్మిన దాన్ని చేయగలిగితే దేవుడు తప్పకుండా బహుమానాన్ని ఇస్తాడు. మనం కష్టపడి దేవుని దగ్గరికి వచ్చినప్పుడు దేవుడు మన కష్టాన్ని నుంచి కూడా ఆయన మనకి ఇంతకుముందు చెప్తాను చూస్తారు, దేవుడు ఎప్పుడు మన మనుషులకు రుణపడ ఉండడు. మనం దేవుని కొరకు ఎంత కష్టపడతామో దేవుడు అంత ప్రతిఫలాన్ని మనకి ఇస్తాడు. మనం ఎక్కువ దేవుని దగ్గర దేవుని విషయాలు ఎక్కువ కష్టపడి తక్కువ ప్రతిఫలం పొందుకున్నారు ఎవరు ఉండరు. ఒకసారి అనుకున్న దేవుని కోసం చాలా వదులుకున్నాను అంటారు. బైబిల్ ఎక్కడ దేవుని కోసం, దేవుని కంటే దేవుడు మనం చేసిన దానికంటే తిరిగి మనమే దేవునికి ఎక్కువ చేసింది లేనే లేదు, అది ఉండదు. ఒకసారి మనకు అలా అనిపిస్తుందేమో కానీ అలా ఉండదు. మనం దేవుని చేసిన దానికంటే దేవుడు మనం చేసిందే ఎక్కువ ఉంటుంది ఎప్పుడు కూడా కొలుచుకుంటే. కాబట్టి క్రియల్లో దాన్ని కనపరచగలగాలి మనం. కాబట్టి దేవుని వద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని తన వెదకు వారికి, సరే ఆ వెతకడం అన్నదే ప్రాముఖ్యం. అక్కడ వెదకు వారికి, ఉన్నాడని నమ్మేవారికి ఫలం దయచేస్తాడు బైబిల్ లేదు, నమ్మి వెతికే వారికి ఫలము దయచేస్తాడు. అని నమ్మాలి కదా. సరే ఏమన్నా నువ్వు నమ్మకపోతే నువ్వు వచ్చినా వేస్ట్. చాలా చాలా సంవత్సరాలు చర్చికొచ్చారంటే దేవుని నమ్ముకుని నేను జరగలేదంటే అంటారు కొంతమంది గురించి. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు వచ్చావు కరెక్టే, నువ్వు నమ్మాలి కదా, నువ్వు వెతకాలి కదా అంటున్నాడు దేవుడు. అంటే నువ్వు అది చేసుంటే ఖచ్చితంగా నీ ప్రతిఫలం ఇస్తా అంటున్నాడు దేవుడు. అందుకనే చూడండి, అందుకనే ఇది ఎప్పుడైనా సరే మనం ప్రార్థన చేయలేని పరిస్థితులు వచ్చినప్పుడు ఆ సగం అక్కడ విశ్వాసం ఉంచేనండి, కానీ చేయలేకపోతుంది అక్కడ తాపకండి, మోకరించి ప్రార్థన కూడా చేసేయండి. అది కూడా మనం చేయగలిగితే తప్పకుండా ప్రతిఫలం దేవుడు మనకి ఇస్తాడు. కానీ ఒక బిలీవర్గా మనకి విశ్వాసం ఉన్నప్పుడు మన ఆటంక పరిస్థితి ఒకటొకటి సాతానుడు కూడా కాదు, మన క్రియలే. మనం కనుక ఆ క్రియలు కూడా మనం ఎంత కష్టపడ్డామో నమ్మటానికి, ఇప్పుడు ఒక పొజిషన్కి వచ్చినా మనం నమ్మేసాం, అందులో డౌట్ లేదు, నమ్మకంలో డౌట్ లేదు. కానీ నమ్మిన దాన్ని క్రియల్లో పెట్టడంలో డౌట్ వస్తుంది. అంటే ఇంకో కొంచెం కష్టపడి ఆ క్రియల్లో కూడా దాన్ని మనం సాధించుకోగలిగితే దేవుడు తిరిగి ఉంటాడు తెలుసా, నీ విశ్వాసం అనే కార్యం. అందుకని చూసారా, ఆమె విశ్వాసం బట్టి ఆమె జరిగింది అన్నప్పుడు ఎవరికైనా సరే విశ్వాసం బట్టి జరుగుతుంది. ఆమెతో అన్నారు యేసుప్రభు, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచింది నమ్మన్నారు. ఇప్పుడు యేసుప్రభు మన వైపు తినేసరి నాతో అంటాడు, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరుస్తుంది అంటాడు. ఆమెకి విశ్వాసం స్వస్థపరిచినప్పుడు నాకు కూడా విశ్వాసమే కార్యం జరిగించాలి.
కాబట్టి ఎందుకంటున్నాను, విశ్వాసం చాలా ప్రాముఖ్యం ప్రార్థన. అందుకని ఏదో పరిశీలనగా నామకార్థంగా ఏదో ఆచారంగా మనం చేసుకుంటూ వెళ్ళిపోకుండా నిజమైనటువంటి విశ్వాసంతో ప్రార్థన చేద్దాం. ఎందుకు ఒకసారి అంటానంటే అలాగా మనం కొన్నిసార్లు తరచుగా చేసి చేసి ఏంటంటే మెకానికల్గా చేసుకుంటూ వెళ్ళిపోతాం, అలవాటు అయిపోయింది కదా చేసుకుంటూ వెళ్ళిపోతాం మామూలుగా. కానీ అప్పుడు ఏంటంటే ఒకసారి ఆగి మళ్ళీ వెనక్కి తిరిగి ఆలోచించుకుని మనం ఎలా చేస్తున్నాం, విశ్వాసంతో చేస్తున్నామా లేదా ఆలోచించుకుంటూ మళ్ళీ ఒకసారి పరిశీలించు, మళ్ళీ అన్ని ఒకసారి సరి చేసుకుంటూ అన్నిటి గురించి ఆలోచించుకొని అప్పుడు ప్రార్థన స్టార్ట్ చేయవలసి. కాబట్టి నమ్మండి, దేవుని దగ్గరకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని తన వెతుకు వారికి ఫలము దయచేవాడని నమ్మవలెను కదా. మోకరించి ప్రార్థన చేసుకుందాం.